ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము, యేసు నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారానే తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడు. యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము ఆరో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు మహిమ కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ప్రేమ, కరుణ, దయ, త్యాగము, సేవ, పాప క్షమాపణలకు ప్రతిరూపం యేసుక్రీస్తు ప్రభు. విశ్వమానవ పాపాలను తన పరిశుద్ధ రక్తముతో కడిగివేసి పాప క్షమాపణ కలిగించేందుకు వచ్చిన మహనీయుడు యేసుక్రీస్తు ప్రభు. దేవుని స్వరూపము కలిగిన వాడై దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడదని భాగ్యమని ఎంచుకొనక మనుషుల పోలికలో పుట్టి దాసుని స్వరూపాన్ని ధరించి తన్ను తానే రిక్తునిగా చేసుకొన తలచి ఈ లోకానికి దిగి వచ్చిన దైవ కుమారుడు యేసుక్రీస్తు ప్రభు. తన శిలువ శిక్ష అనుభవించిన శిలువకు వన్నె తెచ్చి పూజార్హత కలిగించాడు మన యేసుక్రీస్తు ప్రభులవారు. ప్రియులారా ప్రియులారా పరిశుద్ధ లేఖన భాగమును మనము గమనించినట్లయితే నేనే జీవాహారము అని, నేనే లోకమునకు వెలుగు అని, అలాగే నేనే ద్వారము అని, నేనే గొర్రెలకు మంచి కాపరిని, పునరుద్ధానమును జీవమును నేనే అని యేసు ప్రభువారు తను ఈ లోకమునకు వచ్చినటువంటి పనిని ముగించి పరలోకమునకు వెళ్ళవలసినటువంటి సమయము, అనగా తండ్రి యొద్దకు వెళ్ళవలసినటువంటి సమయము ఆసన్నమైనదని ఎరిగి ఆయన తన శిష్యులను బలపరుస్తూ వారికి ధైర్యము చెబుతూ ఈ మాటలు అంటున్నాడు. మీ హృదయములను కలవరపడనీయకుడి, ఎందుకంటే ఒకరోజు రాబోతుంది, ఆ రోజు ఆయన వారిని విడిచిపెట్టి తండ్రి యొద్దకు వెళ్ళాలి. ఆ సమయము వచ్చినప్పుడు ఇంతకాలము తనను నమ్ముకొని తనతో పాటు పరిచర్యలో ముందుకు కొనసాగుతున్న శిష్యుల పరిస్థితి ఏంటి? వారి హృదయాలు కలువరపడతాయి, దిగులు పడతారు. అందుకే ముందుగానే యేసు క్రీస్తు ప్రభువారు తన మరణ పునరుద్ధానముల నిమిత్తమై ఆయన వారిని సిద్ధపరుస్తూ వచ్చాడు. ఆయన అంటున్నాడు, మీ హృదయములను కలవరపడనీయకుడి, దేవుని యందు మీరు విశ్వాసము ఉంచుతున్నారు, నా యందు మీరు విశ్వాసముంచుడి. నా తండ్రి ఇంట అనేక నివాసములు ఉన్నాయి, నేను వెళ్ళి మీ కొరకు స్థలము సిద్ధపరిచి మళ్ళీ నేను మీ మధ్యకు వచ్చి నేనుండు స్థలములో మీరును ఉండులాగున నేను మిమ్మల్ని తీసుకొని వెళ్తాను అంటూ వారికి తాను వెళుతున్నటువంటి పనిని గూర్చి మాట్లాడుతున్నాడు. ఆ క్రమంలో ఆయన పరిశుద్ధ లేఖన భాగములో అంటున్నాడు, నేను వెళ్ళుచున్న స్థలమునకు మార్గము మీకు తెలియను, నేను వెళుతున్నటువంటి మార్గము, ఆ మార్గమేంటో మీకు తెలియను. ఆ మాట అనగానే తోమా అంటున్నాడు, ప్రభువా, నీవెక్కడికి వెళుతున్నావో మాకు తెలియదే, ఆ మార్గము మాకెలాగో తెలియను అని ఎప్పుడైతే ఈ మాట తోమా అన్నాడో యేసు ప్రభుల వారు వారికి చాలా స్పష్టమైనటువంటి సమాధానము ఇస్తూ ఉన్నాడు. ప్రియులారా, ఈ మాట ఒకవేళ తోమా అని ఉండకపోతే, యేసు ప్రభువును ప్రశ్నించి ఉండకపోతే ఆ నిజ మార్గం ఒకవేళ బయలుపరచబడేది కాదేమో. యేసు ప్రభువారు అంటున్నాడు, నేనే మార్గమును సత్యమును జీవమునై ఉన్నాను. తండ్రి యొద్దకు ఎవరైనా రావాలనుకుంటే నా ద్వారా తప్ప మరింకెవరి మార్గమున వారు తండ్రి యొద్దకు రారు. ఎందుకంటే నేనే మార్గము సత్యము జీవమునై ఉన్నాను అని. అవును ప్రియ సహోదరి సహోదరులారా, ఆ మార్గము ఏంటి? ఆ మార్గము మానవ జాతి అంతటికీ మార్గమై ఉన్నదని మనము జ్ఞాపకము చేసుకోవాలి. ఇది దైవ మార్గము, క్రీస్తు దీనిని అనుసరించినటువంటి మార్గము. దీన్ని సత్య మార్గం అని కూడా అనొచ్చు. ప్రియ సహోదరి సహోదరులారా, ఆ సత్య జీవమునకు, ఆ నిత్య జీవమునకు చేరుటకు, పరమును చేరుటకు అనేక మార్గాల ద్వారా ప్రజలు ప్రయత్నము చేస్తున్నారు. అయితే ఆ మార్గాలన్నీ ఈ మోక్ష రాజ్యమునకు చేరుస్తాయా? ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని వాక్యము సెలవిస్తుంది, ఒకని ఎదుట సరైనదిగా కనబడే మార్గము కలదు, అయితే తుదకది మరణమునకు నడిపించును. ఇదిగో నేను మీ మార్గము గుండా ఆ పరమును చేరుతాను అని ఈ లోకములో అనేక మంది వారికి తోచినటువంటి మార్గమును అనుసరిస్తున్నారు. కానీ యేసు క్రీస్తు ప్రభుల వారు చెప్పినటువంటి మాట, ఆ సత్య మార్గము నేనే, నా ద్వారానే తప్ప ఎవడను తండ్రి యొద్దకు రాడు. నీవు నిత్య జీవమునకు చేర్చబడాలని. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న నీవు నిత్య జీవమునకు చేర్చబడాలని అనుకుంటున్నావా? ఆ పరలోక రాజ్యమునకు నీవు వారసుడిగా చేయబడాలనుకుంటున్నావా? అలాగైతే యేసు తప్ప మరే మార్గము నీకు లేదు. అందుకే ఈరోజు ఈ వాక్యము వినిచిన్న నీవు యేసు క్రీస్తు ప్రభు యొద్దకు రావాలి. నీవు రక్షింపబడిన వాడిగా, అంటే ఇందాక మనము మాట్లాడుకున్నాము, ఆ గత దినమున మనము ధ్యానించాం. యేసు ప్రభు అన్నాడు, నేనే ద్వారమును, ఎవడైనా నా ద్వారా లోనికి ప్రవేశించినట్లయితే వాడు రక్షింపబడిన వాడై యేసు మార్గములోనికి వస్తే నీకు రక్షణ. నీవు రక్షింపబడిన వాడుగా అసత్య మార్గమును అనుసరించి నీవు జీవములోనికి నడిపించబడతావు. రెండవది ఆయన అంటున్నాడు యేసు ప్రభు, నేనే సత్యమును. అవును ప్రియ సహోదరి సహోదరులారా, సత్యమనగా ఏమిటి అని పరిశుద్ధ లేఖన భాగములో వ్రాయబడి ఉన్న మాటలను మనము గమనించినట్లయితే, ఆ వాక్యమే శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణునిగా మన మధ్య నివసించెను. ఎవరంట? ఆ మార్గము, ఆ సత్యము అంటే యేసు క్రీస్తు ప్రభుల వారే. ఆయనే అంటున్నాడు. ఆయన గూర్చి యోహాను సువార్తికుడు వ్రాస్తూ అంటున్న మాట లేఖన భాగములో మనము గమనించినట్లయితే, ఆ వాక్యమే శరీరధారి అయి మన మధ్యకు వచ్చెను. అవును ప్రియ సహోదరి సహోదరుడా, జీవ వాక్యమైనటువంటి యేసు క్రీస్తు ప్రభువారు ఆయన శరీరధారి అయి మన మధ్య నివసించాడు అని వ్రాయబడి ఉంది. కృపా సత్య సంపూర్ణుడిగా యేసు ప్రభులవారు అంటాడు. పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించినట్లయితే సత్యమును గూర్చి సాక్ష్యమిచ్చుటకు ఆయన వచ్చెను. ఆ సత్యము ఏమిటంటే పరలోకము ఉంది. ఆ పరలోకమును చేరగోరుట కొరకే, నిన్ను నన్ను వెదికి రక్షించుట కొరకే యేసు క్రీస్తు ప్రభుల వారు శరీరధారిగా ఈ లోకానికి ఆయనను తండ్రి అయిన దేవుడు పంపించాడు. అందుకే పరిశుద్ధ లేఖన భాగము ఈ విధముగా సెలవిచ్చినది, యేసు క్రీస్తు ప్రభుల వారు సత్యము కొరకు తనను ప్రతిష్ఠించుకొనెను అని. అవును ప్రియ సహోదరి సహోదరుడా, యేసు ప్రభుల వారు ఈ లోకములోనికి వచ్చింది సత్యమును ప్రకటించడానికి, సత్య మార్గమును బోధించడానికి. ఆ సత్యమును మనము తెలుసుకోవాలని ఆయన కోరుకుంటున్నాడు. అందుకే దేవుని వాక్యము సెలవిస్తుంది, సత్యము మిమ్మల్ని స్వతంత్రులనుగా చేయును అని. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న నీవు యేసు క్రీస్తు ప్రభువును విశ్వసిస్తే పాప బంధకముల దాస్యము ఇక నీకుండదు. నీవు రక్షింపబడిన వాడుగా ఉంటావు. ఆ సత్యము నిన్ను వెలుగునొద్దకు నడిపిస్తుంది. వెలుగునొద్దకు నువ్వు వస్తావు. ప్రియ సహోదరి సహోదరుడా, సమరయ స్త్రీ సత్యమును తెలుసుకుంది. సత్యమును గూర్చి తెలుసుకున్న సమరయ స్త్రీ తన గ్రామములోనికి వెళ్ళి తన ప్రజలతో మాట్లాడుతుంది. నేను చెప్పినవన్నీ చెప్పిన వ్యక్తిని మీరు చూడండి, ఈయన మెస్సియాగాడా, ఈయన మెస్సియా అంటూ సత్యమును గూర్చి అక్కడ ఆమె సాక్ష్యము ఇస్తూ ఉంది. ఆ ఊరి ప్రజలు యేసు ప్రభువును తమ గ్రామమునకు ఆహ్వానించారు. ఆ రెండు మూడు దినములు ఆయన చెప్పిన మాటలు విన్న తర్వాత వారు చెప్తున్నారు, అమ్మా, నువ్వు చెప్పిన దానిని బట్టిగాక మా మట్టుకు మేమే తెలుసుకొని ఇప్పుడు మేము తెలుసుకున్నాము ఏందంటే ఈయన నిజముగా లోకరక్షకుడు. ఈరోజు ఈ వాక్యము వినిచిన నీవు మరి ఆయన్ని లోకరక్షకునిగా తెలుసుకున్నావా? లేకపోతే ఈరోజే ఆయనను లోకరక్షకునిగా తెలుసుకొని పశ్చాత్తాపపడి విశ్వాసము కలిగి ఆయన సన్నిధిలో ఉండటానికి ప్రయత్నించు. ప్రియ సహోదరి సహోదరుడా, మూడవది జీవము. ఈ జీవము ఏంటి అనంటే యేసు క్రీస్తు ప్రభుల వారే ఆ జీవమై ఉన్నట్లుగా మనము పరిశుద్ధ లేఖన భాగములో చదవగలము. ఆయనలో జీవముండెను, ఆ జీవము మనుషులకు వెలుగై ఉండెను. ఆయనే జీవాధిపతి. ఈరోజు జీవాక్యము వినిచిన్న నీవు ఈ జీవాన్ని పొందుకున్నావా? యేసే ఈ జీవము. ఆదాము ద్వారా ఆ జీవవాయువు పొందుకున్న మనమందరము కూడా ఈరోజు బ్రతికి ఉన్నామంటే కారణము ఆయనే. ఈ జీవమిచ్చిన దేవుని వైపు ఈరోజు నువ్వు తిరుగుతున్నావా? నువ్వు దేవునికి నీ నిత్య జీవితాన్ని తిరిగి అప్పగించగలవా? ఆయన చనిపోయి తిరిగి లేచుట ద్వారా మనకు ఈ జీవమును స్థిరపరుస్తున్నాడు. ఆయన ఈ జీవాన్ని మనకు అనుగ్రహిస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు జీవాక్యము వినిచిన ఈ జీవము నీ సొంతము కావాలంటే యేసు క్రీస్తు ప్రభునొద్దకు నువ్వు నడిపించబడాలి. అందుకే పరిశుద్ధ లేఖన భాగము ఈ విధముగా సెలవిస్తుంది, నా యందు విశ్వాసముంచు ప్రతివాడు ఎన్నటికిని చనిపోడు.
న్యాయమందు ఎవరైతే విశ్వాసముంచుతారో వారెప్పటికీ చనిపోరు, జీవము కలిగి ఉంటావు. ఈ జీవము నీకు కావాలంటే నిత్య మార్గములోనికి నువ్వు రావాలి. ఈ లోకములో ఏ మార్గము కూడా నిన్ను పరమునకు చేర్చదు. ఒక యేసు మార్గము తప్ప. ఆ యేసు మార్గములోనికి నువ్వొచ్చి నీ జీవితాన్ని ఆయనకు అప్పగిస్తే నిన్ను నిత్య జీవ వారసునిగా చేస్తాడు. అట్టి రీతిగా మన జీవితాలను, మన కుటుంబాలను సరిచేసుకుంటే అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ జీవము కలిగిన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, ఈ ఉదయ కాలము మరొక మారు నేనే మార్గము, సత్యము, జీవమని మాకు మీరు బోధపరిచినందుకై మీకే కృతజ్ఞత వందనాలు. అయ్యా, ఈ వాక్యము మా హృదయాలలో ఫలించినట్లుగా మీ దీవెన దయచేయము తండ్రి. ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న బిడ్డల్ని, వారి కుటుంబాల్ని మీరే దీవించి ఈ లెంటు కాలములో క్రీస్తు స్వరూపములోనికి మీ బిడ్డలు మార్చబడడానికి మీ కృపను ప్రసాదించమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకముగా ప్రార్థిస్తున్నాం. అయా, ప్రతి బిడ్డను ప్రత్యేకముగా జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయా కిరీటము చేత ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న బిడ్డలందరినీ ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. శాంతి సమాధానం లేని కుటుంబాల్లో శాంతిని సమాధానమును కల్పించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని కట్టుమని వేడుకొనుచున్నాం. ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. దేవా, విద్యాభ్యాసాన్ని చేస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకుంటే నాయన, అయా బిడ్డలు విద్యను అభ్యసించుండగా కావలసిన మంచి ఆరోగ్యమును, జ్ఞానమును, జ్ఞాపక శక్తిని దయచేసి బిడ్డలు పరీక్షలు రాస్తుండగా గడిచిన కాలమంతా కష్టపడి చదివిన ప్రతి అంశమును పరీక్షలలో సరైన విధంగా వ్రాసి విజయము పొందుకొనుటకు ఆ బిడ్డలందరినీ దీవించి మీ కృపలో భద్రపరిచి కుడికి గాని ఎడమకు గాని తొలగకుండా ఆశీర్వదించి చుట్టూ మీ కంచె వేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో వాక్యము విని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. అయ్యా, దినాన బిడ్డలందరినీ మీరు జ్ఞాపకము చేసుకోండి నాయనా. అయ్యా, ఏ బిడ్డ ఈ అక్కర చేత వారి ప్రార్థన మనవులను నాకు తెలియజేస్తున్నారో వాటన్నిటినీ నీ పాద సన్నిధిలో పెట్టుచున్నాను. ఈ దినాన మీరు వాటన్నిటినీ అంగీకరించి ప్రతి ప్రార్థన విజ్ఞాపనకు మీరు జవాబును దయచేస్తున్నందుకే కృతజ్ఞతలను తెలియజేస్తూ నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించి వారి జీవితాలలో, కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.